హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో విప్లవ కవిత్వోద్యమంలో లెవెల్ 2 కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఇంకా 2025 వరకు. సో అవి చూసేద్దామండి. ఇవి చేసేస్తాను, తొందరగా చూసేద్దాము, ఇది అయిపోతుంది. సో డైలీ ఒకటి వేస్తాను లేదా రెండు వేస్తాను, ఖచ్చితంగా చూడండి. అండ్ నా వీడియోస్ని ఆదరిస్తున్న, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సో ఇందులో ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్న ఆన్సర్స్లో మనం ఫ్లోయింగ్లో మనం చెప్పేస్తుంటాం కాబట్టి ఆన్సర్స్లో ఎక్కడైనా రాంగ్ వచ్చినా దయచేసి కొన్ని వేల మంది చూస్తున్నారు కాబట్టి ఎవరో ఒకరు తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ చేస్తారు. సో ఇక్కడ ఎక్కడైనా రాంగ్ అని అనిపిస్తే స్పష్టంగా నేను పలికే లాంగ్వేజ్ కూడా మీకు స్పష్టంగా అనిపించకపోతే ఎవరు ఏమనుకోవద్దు. ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్ ఉన్నా లేకపోతే ఆన్సర్స్ మిస్టేక్ అనిపించినా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఎందుకంటే ఇది ఇంత చాలా, అందుకే ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇది ఇంత పెద్ద, ఏ బుక్ అయినా సరే చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. సో అందులో ఎక్కడైనా ఒకటి రెండు మిస్టేక్ కావచ్చు, ఓకేనా? దయచేసి ఇది వినండి. సో ఇవి లెవెల్ 2 అండి. సో ఈ క్రింది వాటిలో ఏబీలను పరిశీలించి సరైన సమాధానం తెలపండి. సో ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఏ సరి అయినది, బి సరి అయినది, రెండు చదువుదాం. శ్రీశ్రీ విప్లవ రచన మరో ప్రస్థానం, ఇది కరెక్టే. ఇది చేరబండ రాజుకు అంకితం ఇవ్వబడింది. సో ఇది చదవడం వల్ల ఏమవుతుందంటే ఈయన ఇలా ఎందుకు ఇచ్చారంటే ఇలా చదవడం వల్ల సబ్జెక్టుపై కాన్సెప్ట్ వస్తుంది, ఓహో ఇది చేరబండక ఎలా అన్నట్టు. అందుకే ఇవి మనకి ఇదే లెవెల్ ఇస్తున్నాడు ఎగ్జామ్స్లో కాబట్టి ఒకసారి చూసుకోండి. సో ఇది ఆన్సర్ ఏ సరైనది, బి సరికాదు. సో ఏ ఒకటి చదువుదాం. ఎర్ర పావురాలు అలిశెట్టి ప్రభాకర్, ఎర్ర పావురాలు అలిశెట్టి ప్రభాకర్, ఇది కరెక్ట్. సో ఇది రాంగ్ ఆన్సర్ అట, రాంగ్ మనకొద్దు. సో ఇది ఎర్ర పావురాలు శిల్పా శెట్టి పావురాలు ఎగిరేసిందని గుర్తుపెట్టుకోరు. అలిశెట్టి ప్రభాకర్, శిల్పా శెట్టి ఎర్ర పావురాలు ఎగిరేసింది, శిల్పా శెట్టి ఎర్ర పావురాలు ఎగిరేసింది. ఎర్ర పావురాలు అని గుర్తు రాగానే అలిశెట్టి ప్రభాకర్ అని గుర్తుకు రావాలి, శిల్పా శెట్టి గుర్తుకు రావాలి. సో తర్వాత సో ఎవరిని ఉద్దేశించి చెప్పేది కాదండి, మళ్ళీ చెప్తున్నాను, మీకు బోర్ వచ్చినా సరే మళ్ళీ చెప్తున్నాను. ఎలా గుర్తు పెట్టుకున్నాం అనేది కాదు, ఎలా గుర్తు పట్టాము అనేదే ఇంపార్టెంట్. సో తర్వాత థర్డ్ వన్, ఏ సరైనది, బి సరి అయినది, ఏ సరి అయినది, బి సరైనది. ఏంటి చూద్దాం. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల పాట గోరటి వెంకన్న, గోరటి వెంకన్న. ఇక కల్లే ఒక పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలు. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఈ గోరువెచ్చటి నీళ్ళు, కన్నీళ్ళు, పల్లె కన్నీరు పెడుతుందంటే కన్నీరు అనగానే గోరేటి గుర్తుకు రావాలి. కన్ను, గోరెచ్చటి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు, గోరటి వెంకన్న. పల్లె కన్నీరు పెడుతుందంటే పల్లె కన్నీరు, గోరువెచ్చని నీళ్లు పెడుతుంది. పల్లె ఎసొంటి కన్నీళ్ళు పెట్టుకుంటుంది? గోరువెచ్చటి నీళ్ళు. గోరటి వెంకన్న అనగానే నీళ్ళు రావాలి, కన్నీళ్ళు గుర్తుకు రావాలి. గోరువెచ్చటి కన్నీళ్ళు, గోరువెచ్చటి కన్నీళ్ళు, గోరువెచ్చటి కన్నీళ్ళు. మనకందరికీ గోరువెచ్చటి వస్తే కొన్ని కన్నీళ్ళు రావు కదా. సో ఇలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకు నచ్చితేనే అప్లై చేసుకోండి. సో బి కూడా సరైనదట. పెట్టుబడిదారి వ్యవస్థను వదిలించుకోవాలని ఆ పాటలో చెప్పారు. పెట్టుబడిదారి వ్యవస్థను వదిలించుకోవాలని ఆ పాటలో చెప్పారు. ఇది కూడా కరెక్ట్ అన్నట్టు. సో ఇది ఫోర్త్ వన్ ఆన్సర్ ఇదిగోండి, థర్డ్ ఆన్సరు, థర్డ్ ఏ సరైనది, బి సరైనది, రెండు సరైనదట. ఇది చదువుదాము. గంగడోలు కవిత జూకంటి జగన్నాథం, జూకంటి జగన్నాథం, జగన్నాథం గంగడోలు కవిత, గంగడోలు, డోలు జగన్నాథం డోలు కొట్టిండు, జగన్నాథం డోలు కట్టిండు అని గుర్తుపెట్టుకోరి. డోల్ గంగా డోలు కవిత జూకంటి జగన్నాథం. సో మావో సూక్తులు వెంకట్రావు సత్యం, సూక్తులు సత్యం, సూక్తులు సత్యం, సూక్తులు సత్యం, సూక్తులు మావో సూక్తులు సత్యం. సో లెవెల్ 3 అంట. సో ఇలాంటివి కూడా ఇస్తున్నాడు కాబట్టి ఇలా లెవెల్ 1 2 3 అని ఇచ్చాడు. సో క్రింది వాటి వాక్యాలను వాటి సంవత్సరాల ఆధారంగా వరుస క్రమంలో గుర్తించండి. వరుస క్రమంలో గుర్తించండి. సో ఇలాంటి క్వశ్చన్సే ఇస్తున్నాడు ఇప్పుడు. మేబీ ఇలాంటివి రావచ్చు. ఒకటోది థర్డ్ అట ఆన్సరు, థర్డ్ వన్ ఆన్సరు ఏంటిది? ముసలమ్మ మరణం, ముసలమ్మ మరణం లలిత ముత్యాల సరాలు, ముసలమ్మ మరణం లలిత ముత్యాల సరాలు. జతపరచుము. ఇంకా రెండోది ఆన్సర్ అయితే ఒకటి ఇచ్చేయండి. ఇక్కడ ఎలా జతపరచాలో చూద్దాం. ఇక ఒకటి ఆన్సర్, ఒకటి అంటే ఏంటిది? జయధీర్ తిరుమలరావు జన్మ హక్కు, జయధీర్ జన్మ హక్కు సి అని ఇచ్చిండు కదా. సో ఆన్సర్ ఒకటేనండి, ఒకటి. సో ఇలాంటిదే ఒక ఆన్సరు ఇంతకుముందు ఒక వీడియోలో రాంగ్ వచ్చిందండి, అందుకే నేను పదే పదే చెప్తున్నాను. ఎక్కడైనా రాంగ్ వస్తే, మిస్టేక్స్ ఉంటే దయచేసి చాలామంది చూస్తున్నారు కాబట్టి కామెంట్స్లో కామెంట్స్ రాయండి. జయధీర్ తిరుమల రావు. సో జన్మ హక్కు సి జన్మ హక్కు. ఇగో జయధీర్, జయధీర్ జన్మ హక్కు, జ జ. కొన్ని గుర్తుపెట్టుకున్నా కొన్నింటికి క్వశ్చన్స్ చేయగలుగుతాం. మనకి ఏం తెలియకున్నా ఒక్క రెండు క్వశ్చన్స్ తెలిసినా ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చినప్పుడు చేయగలుగుతాం. సో సెకండ్ వన్ బి చేరబండ. చెప్పండి, చేరబండ అరణ్య నేత్రం అట. చేరబండ అరణ్య నేత్రం.
అరణ్య నేత్రం. తర్వాత శ్రీరంగం శ్రీనివాసరావు మూడవది డి భూమి ఆకాశాలు. భూమి ఆకాశాలు, శ్రీరంగం శ్రీనివాసరావు భూమి ఆకాశాలు. అండ్ ఫోర్త్ వన్ ఏ నగ్నముని తూర్పు గాలి. నగ్నముని తూర్పు గాలి, ముని తూర్పు గాలి, తూర్పు గాలి, ముని తూర్పు గాలి కూర్చొని తపస్సు చేస్తున్నాడు. ముని తూర్పుకున్న గాలి, తూర్పు వైపు వెళ్ళే గాలి దగ్గర తపస్సు చేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి, సరేనా? ఈ క్రింది వాటిలో సరికాని జత, సరికాని జత థర్డ్ వన్ సరికాని రెండోదట. థర్డ్ కాని జత కొయ్యగుర్రం చేరబండరాజు, ఇది సరికాదట. మరి సరే నేత్ర ధనస్సు కే శివారెడ్డి, కె శివారెడ్డి నేత్ర ధనస్సు. మండుతున్న తరం నిఖిలేశ్వర్, నిఖిలేశ్వర్ మండుతున్న తరం నిఖిలేశ్వర్, ఇది కరెక్టేనా? సైన్యములో చేర సోమయ్య, సైన్యంలో చేరకు సోమయ్య, సోమయ్య సైన్యం, సోమయ్య సైన్యం, సోమయ్య సైన్యం. సో ఈ క్రింది వాటిలో సరి అయినది నాలుగవది సరి అయినది ఫోర్త్ వన్ ఒకటట, సరి అయినది ఒకటట. సతీష్ చందర్ విలుకాడి వీలునామా. సో సతీష్ చందర్ విలుకాడి వీలునామా, విలుకాడి వీలునామా ఫోర్త్ వన్ ఒక్కటే ఉందండి ఆన్సర్. మరి ఇక్కడ శివసాగర్ మండే సూర్యుడు సరైనది ఇదొకటే అని ఇచ్చిండు, ఇదొకటే, మరి ఇవన్నీ కదా సరైనది. ఫిఫ్త్ వన్ ఈ క్రింది వాటిల్లో కూడా అంజయ్యకు సంబంధించి సరికానిది, సరికానిది అంజయ్యకు సంబంధించి సరికానిది ఐదవది ఫోర్త్ వన్. మరి అంజయ్యకు సరికానిది ఇదట. ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో ఎర్రెర్రని జెండా ఎన్నీయలో, ఇది కాదట అంజయ్యకు. మరి అంజయ్యకు సంబంధించింది ఏది? ఊరు మనదిరా ఈ వాడ మనదిరా రాజిగా ఓ రాజిగా జరభద్రం కొడుకో కొడుకో కొమరన్న, ఇవన్నీ అంజయ్యకు సంబంధించినవి. అంజయ్య కొడుకు రాజీ, ఊరు ఊరు కొడుకు రాజీ. సో ఇది ఇంకోటి వీడియో చేశానండి నేను, త్వరలో మీకు అప్లోడ్ చేస్తాను. సరే, ఊరు మనదిరా రాజిగో రాజీ రాజీ భద్రం కొడుకు అంజయ్య.
తర్వాత చేరబండ రచనలకు సంబంధించి సరి అయినది ఆరోది ఫోర్త్ వన్. ఇట్లా పైవన్నీ అని ఇచ్చేటి దాదాపుగా బుక్లో ఇచ్చేటి మాత్రం ఫోర్తే ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ మన కాన్సెప్ట్లో రావాలని. మరి అది ఆన్సర్ చూడండి అక్కడ ఫోర్త్ది. Sixth one answer is fourth one, చేరబండకు సరి అయినది. ముట్టడి గమ్యం పల్లవి కవితా సంకలనాలు, మా పల్లె ప్రస్థానం దారి పొడుగున విప్లవ నవలలు, కత్తిపాట పాటల సంకలనం, కత్తిపాట పాటల సంకలనం, మా పల్లె ప్రస్థానం దారి పొడుగున విప్లవ నవలలు, ముట్టడి గమ్యం పల్లవి కవితా సంకలనం. ఈ క్రింది వాటిలో అలిశెట్టి ప్రభాకర్ గారి రచన కానిది. కానిది కానిది. సో సెవెంత్ వన్ థర్డ్ వన్ కానిది రక్తం సూర్యుడట. మరి ఏంటిది కానిది? అయిన ఏంటి మరి? సంక్షోభ గీతం, శిల్పాశెట్టి సంక్షోభ గీతం, ఎన్నికల ఎండమావి, ఎన్నికల ఎండమావి, చురకలు. ఈ మూడు అలిశెట్టి ప్రభాకర్ గారివి. క్రింది అంశాలను పరిశీలించి సరైన సమాధానంని గుర్తించండి. ఆన్సర్ చూద్దాము. Eighth one, fourth one answer, పైవన్నీ కరెక్టేనట. సరి అయిన సమాధానం అంటే పైవన్నీ కరెక్ట్. 1971లో పివి నరసింహారావు ప్రభుత్వం భూ సంస్కరణలు ప్రవేశపెట్టింది, కరెక్టేనట. I Kishan, Lochan Ashok x ray వంటి వారిని తిరుగబడు కవులు అంటారు. I Kishan, Lochan, Ashok x ray వంటి వారిని తిరుగబడు కవులు అంటారు. సాయుధ పోరాటానికి కరదీపిక మార్కిజం. సో నైన్త్ వన్ వచ్చేసి అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. So ninth one answer is సరి అయిన సమాధానం సెకండ్ వన్. అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలకు సంబంధించి సరి అయిన సమాధానం. సరి అయినది అంటే పరిష్కారం, ఎర్ర పావురాలు, చురుకలు, రక్తరేఖ. పరిష్కారం, ఎర్ర పావురాలు, చురుకలు, రక్తరేఖ. ఎర్ర పావురాలు అంటే శిల్పాశెట్టి అని గుర్తుపెట్టుకున్నాం కదా. చురకలు, రక్తరేఖ. శిల్పాశెట్టి రక్తంతో ఇక్కడ రాసుకున్నది, పేరు రాసుకున్నది అని చెప్పారు, రక్తరేఖ. తర్వాత ఈ క్రింది వాటిని జతపరచండి. 10th one answer is second one అండి. Answer is second one.
ఏముంది? ఎండకల ఎండమావి. అయ్యో ఇది ఏకి ఒకటి ఏ, బి రెండోది బి, మూడోది సి, నాలుగోది డి. ఇదే అని ఇచ్చిండు ఆన్సరు. ఇదిగోండి 10th answer ఇదిగోండి, సెకండ్ వన్ ఇచ్చాడు. సో ఎన్నికల ఎండమావి అలిశెట్టి ప్రభాకర్. ఎన్నికలు అలిశెట్టి ప్రభాకర్, ఎన్నికల ఎండమావి. శిల్పాశెట్టి ఎండమావిలో పోతుంది అని గుర్తుపెట్టుకోరు. సూర్యుడు మావోడు, సూర్యుడు మావోడు కేవి రమణారెడ్డి, కేవి రమణారెడ్డి. అగ్ని కణాలు సుబ్బారావు పాణిగ్రాహి, పాణిగ్రాహి. అగ్ని కణాలు సుబ్బారావు పాణిగ్రాహి. నా తెలంగాణ నందిని సిద్ధారెడ్డి. నా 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 తెలంగాణ నందిని సిద్ధారెడ్డి. నా తెలంగాణ నందిని సిద్ధారెడ్డి. మీకు చెప్పేటప్పుడు కూడా చెప్పాను, లాస్ట్ దాంట్లో కూడా వచ్చింది ఇది. సో 11వది, విప్లవోద్యమ చరిత్రను నిర్మించిన ప్రాంతాలకు సంబంధించి సరైన సమాధానం, సరి అయిన సమాధానం. ఫోర్త్ వన్ ఏబిసి సరి అయినవి అట. ఉత్తర తెలంగాణ, శ్రీకాకుళం, నక్సల్బరి, నక్సల్బరి. శ్రీకాకుళం సత్యం సంకలనకర్త. శ్రీకాకుళం, శ్రీకాకుళం సత్యం సంకలనకర్త. Answer is Vempatapu Satyam. Vempatapu Satyam. Satyam సంకలన సత్యం, శ్రీకాకుళం సత్యం సంకలనకర్త. ఇది సంకలనం అట, ఇది ఒకటి గుర్తుండదు మనకు. శ్రీకాకుళం సత్యం అంటే ఇది కూడా సత్యం, వెంకట్రావు సత్యం అని గుర్తుపెట్టుకోరు. అలిశెట్టి ప్రభాకర్కి సంబంధించి సరికాని అంశము, సరికానిది. సో సరికానిది ఏంటిది? 13వది రెండు అంటే, రెండు అంటే ఇక్కడ ఏం నాలుగే ఇచ్చిండండి సరికానిది. అయితే రెండు ఇది ఒక్కటి కాదంటే ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. సాహితీ మిత్ర దీప్తి సంస్థ పరిచయంతో కవితా రంగంలోకి వచ్చాడు. సాహితీ మిత్ర దీప్తి సంస్థ పరిచయంతో కవితా రంగంలోకి వచ్చాడు. సో ఎర్రపావురాలు ఈయన మొదటి కవిత సంకలనం. ఎర్రపావురాలు, ఊకే ఎర్రపావురాలు, ఎర్రపావురాలు అంటే గుర్తుంటుంది చూడండి. శిల్పాశెట్టి, అలిశెట్టి ప్రభాకర్. సిటీ లైఫ్ ఆంధ్రజ్యోతి దినపత్రికలో దినపత్రికనా, మాసపత్రికనా, వారపత్రికనా, ఇట్లా గుర్తుంటుంది మనకు. ఆంధ్రజ్యోతి దినపత్రిక, ఆంధ్రజ్యోతి అని ఉంది దినపత్రిక. ఇంతకుముందు చాలా చాలా పత్రికలు ఇచ్చినప్పుడు ఆ పత్రికలు దినపత్రికల, వారపత్రికల, మాసపత్రికల ఇలా ఇస్తున్నాడు. సో సిటీ లైఫ్ ఆంధ్రజ్యోతి దినపత్రిక 6 ఏళ్ల పాటు సీరియస్గా వచ్చింది, ఇది కూడా కరెక్టే. సో 14th one, ఈ క్రింది వాటిలో సరికాని జత.
సరికాని జత 14వది మూడోది, 14వది మూడు, ఇది సరికాని జత. సరి అనేది పతాంజలి, పతాంజలి వీర బొబ్బిలి, పతాంజలి బొబ్బిలి, లీ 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 లీ, పతాంజలి బొబ్బిలి, వీర బొబ్బిలి. గౌతమ్ ప్రాణం విలువ, గౌతమ్ ప్రాణం విలువ, గౌతమ్ ప్రాణం విలువ. అన్వర్ తలవంచని అరణ్యం, తలవంచని అరణ్యం, అరణ్యం అన్వర్, అన్వర్ అరణ్యం. మీకు ఇట్లా అనిపిస్తుంది కానీ అప్పుడు తప్పకుండా మనం గుర్తుపట్టగలుగుతామండి 2-3 సార్లు వీడియో చూస్తే. అన్వర్ అరణ్యం, అన్వర్ అరణ్యం, తలవంచని అరణ్యం. సో ఈ క్రింది వాటిని జతపరచండి. 15వది 1. సో 15వది ఇదిగోండి, 15th one 1. So 15th one ఒకటవది D answer. Anisetti Subbarao, Anisetti Subbarao D సంక్షోభ గీతం, సుబ్బారావు సంక్షోభ గీతం. ఇగో సుబ్బారావు సూసా సూసా సూసా, సుబ్బారావు సంక్షోభ గీతం. ఇక తర్వాత 2C x ray, x ray తెర వెనుక గేయం. ఇది ఎక్స్రేలు ఎట్లా చూస్తారు, ముంగట తీయరు కదా, వెనక తీస్తారు కాబట్టి. ఇక ఎక్స్రే మనకు హాస్పిటల్లో ఎక్స్రేలు ఏడ తీస్తారు, ఇక వెనకనే తీస్తారు కాబట్టి ఈ హాస్పిటల్లో ఇక ఇట్లా గుర్తుపెట్టుకోరు, వెనక, తెర వెనుక. తర్వాత కేవి రమణారెడ్డి బి రక్తం సూర్యుడు, రక్తం రమణారెడ్డి రక్తం, రమణ రమణ రక్తం, రమణ రక్తం, రమణ రక్తం, రమణారెడ్డి రక్తం సూర్యుడు, సూర్యుడు రమణ రక్తం. కేశవరెడ్డి, కె శివారెడ్డి. నాలుగవది ఏ ఎర్ర పిడికిలి, శివారెడ్డి ఎర్ర పిడికిలి, పిడికిలి. ఓకేనా? సో తర్వాత 16th one, శివసాగర్కి సంబంధించి ఉద్యమం పాట కానిది, కానిదట, ఉద్యమం పాట కానిది. 16వది 4, ఆహ్వానిస్తున్నాను విప్లవాన్ని. ఇది ఉద్యమం పాట కాదు. మరి ఉద్యమం పాటలు ఏవి? ఏటికి ఎదురేదే వాళ్ళ మూర, తోట రాముడు, నా చెల్లి చంద్రమ్మ. చేరబండ రాజుకు సంబంధించి సరైన సమాధానంని గుర్తించండి. సో 17వది 3 ఏబీలు సరి అయినవి. చేరబండ రాజుకు, చేర కాదు చెరబండ, చెరబండ రాజుకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి. ఏబీలు సరి అయినవట. విప్లవ కవి ఏబీలు సరి అయినవి. దిగంబర కవి, దిగంబర కవి, విప్లవ కవి.
సో తర్వాత ఈ క్రింది వానిలో తిరుగబడు కవుల సంబంధించి సరికాని వారు నాలుగోది. ఆన్సర్ is నాలుగోది. సో మరి తిరగబడు కవులు ఎవరు? I Kishan Lochan Ashok, I Kishan Lochan Ashok, X-ray Sudarshan Sudhakar, Sudarshan Sudhakar, Sanjeevarao, Yadagiri Rao, Varavara Rao. అయ్యో ఇవి మంచిగా ఉంటాయి గుర్తుకు. తిరగబడులు సంజీవరావు, యాదగిరిరావు, వరవరరావు, ఇవన్నీ రావులు. ఇవన్నీ మూడు రావులు ఉన్నాయి. తర్వాత ఇవి పేర్లు I Kishan Lochan Ashok, X-ray Sudarshan Sudhakar. ఓకేనా? ఓకేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మన సిలబస్లో విప్లవోద్యమం అయిన తర్వాత ఇగో శ్రీవాద కవిత్వం ఉంది, తర్వాత దిగంబర కవిత్వం. సో దీని గురించి వీడియో చేస్తాను. Thank you for watching. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడైనా నేను పలికే వర్డ్స్ ఎక్కడైనా తప్పులు వచ్చినా, స్పష్టంగా లేకపోయినా, మీకు స్పష్టంగా వినిపించకపోయినా దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. సో టైం తక్కువ ఉందండి. ఆ రిజల్ట్ ఎలా వస్తుందో తెలియదు, పోస్ట్ పోన్ అవుతుందా కాదని. మళ్ళీ 8th రోజు చలో చలో గొడవ అని అంటున్నారు కాబట్టి తెలియదు దాని గురించి. సో మీరైతే పక్కా చదువుకోండి, మీ సిలబస్ మీరు కంప్లీట్ చేసుకోండి. నిదానంగా చేసుకోండి, ఆగమాగం చేయొద్దు. వచ్చింది కరెక్ట్గా చదవండి. ఓకేనండి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి ప్లీజ్. మీ నుంచి నేను కోరుకునేది ఒక్క లైక్ చేయడమే. Thank you for watching.